Hi everyone, welcome back to my channel. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి karapusa. స్వీట్ షాప్ స్టైల్లో మనం కారపూసని ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. లేట్ ఎందుకు, ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కారపూసను తయారు చేసుకోవడానికి ఒక గిన్నెలో ఒక కప్పు శనగపిండి, 3 స్పూన్ల బియ్యపిండి, వేడి చేసిన బటర్ని వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఒక స్పూన్ వాము పొడి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, అర స్పూన్ పసుపును వేసుకోవాలి. ఒకసారి ఈ పిండిని చేయితో చక్కగా కలుపుకుందాం. మధ్య మధ్యలో కొంచెం వాటర్ వేస్తూ ఈ పిండిని కలుపుకుందాం. ఈ karapusa చేసేటప్పుడు మాత్రం వాటర్ చల్లనీళ్ళు వేసుకునే మనం ఈ పిండిని కలుపుకోవాలి. వేడి నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా పిండిని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఈ పిండిని ఇలా కలుపుకోవాలి. ఈ పిండిని మరీ గట్టిగా కూడా కలుపుకోవద్దు, చాలా మెత్తగా ఉండాలి పిండి. ఈ వీడియోలో చూపించినట్టు ఇలా కలుపుకుంటే సరిపోతుందండి ఈ పిండి. ఇలా మంచిగా కలుపుకున్న ఈ పిండిని మనం 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. చూడండి, పిండి కూడా సాఫ్ట్గా అయిపోయింది. ఈ karapusa చేయడానికి ఇలా చిన్న చిన్న రంధ్రాలు ఉండే ప్లేటును తీసుకుందాం. ఇలాంటి మురుకులు చేసే పీటలో మనము ఈ ప్లేటును పెట్టుకుని ఇలా టైట్ చేసుకోవాలి. చూడండి, ఈ karapusa చేసే ఈ రంధ్రాలు చాలా చిన్నగా ఉన్నాయి కదా. మనము వాము వేసాము అంటే వాము అనేది ఈ చిన్న చిన్న రంధ్రాల్లో ఇరుక్కుపోతుంది. అందుకే వాము పొడి వేసుకోవాలి. కొంచెం చేతికి ఆయిల్ రాసుకుని కొంచెం పిండిని తీసుకుని మనం ఈ మురుకుల పీటలో ఈ పిండిని పెట్టుకోవాలి. ఈ మురుకుల పీటలో పిండి ఎంతైతే పడుతుందో అంత పిండిని పెట్టుకుని మూత పెట్టి టైట్ చేసుకోవాలి.
స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత మనము కారపూసను ఇలా ఒత్తుకోవాలి.
ఇలా తిప్పుతూ మనం karapusa వేసుకున్నాము అంటే అన్ని సైడ్ల కూడా karapusa కరెక్ట్గా వస్తుంది. ఈ karapusa ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదు అండి. చాలా తక్కువ టైంలోనే ఈ karapusa ఫ్రై అయిపోతుంది. ఒకవైపు ఈ karapusa ఫ్రై అయిన తర్వాత ఇలా స్లోగా తిప్పుకోవాలి. ఈ karapusa మంచి కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా స్పూన్తో మనం ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవడమే. ఇదే ఆయిల్లో మిగిలిన పిండిని కూడా ఇలా కారపూసలా ఒత్తుకోవాలి. ఈ ఆయిల్ ఎక్కువ వేడి ఉండడం వల్ల చేయికి వేడి తగులుతుందండి. ఇలా వేడి తగులొద్దు అంటే పొడి క్లాతు లేదా తడి క్లాతును చేయికి చుట్టుకుని ఈ karapusa చేసుకుంటే చాలా సులభం అవుతుంది.
ఈ కారపూసను ఫ్రై చేసేటప్పుడు మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ ఈ karapusa. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చే పండుగలకు, ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లకు మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ. ఎక్కువ ఏం శ్రమ అవసరం లేదు. మనకి ఇబ్బందిగా ఉండేది మాత్రం ఒకటే ఒకటి, వాము పొడి కాకుండా వాము వేసినప్పుడు మాత్రమే ఈ karapusa చాలా ఇబ్బంది అవుతుందండి చేయడానికి. ఇంట్లోనే చాలా టేస్ట్గా చేస్తే పిల్లలు కూడా బయట నుంచి తీసుకుని రమ్మని అడగరండి. బయట ఏ ఆయిల్తో చేస్తారో కూడా మనకు తెలియదు కదా. ఈవినింగ్ టైంలో కానీ స్నాక్స్ బాక్స్లోకి కానీ ఈ karapusa మంచి రెసిపీ అని నేను చెప్తాను. ఇలా చేసిన ఈ కారపూసని స్టీల్ డబ్బాల్లో ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే మనకు తీసేటప్పుడు కూడా చాలా సులభంగా వస్తుంది. ఇప్పుడు కొంచెం ఫ్రై చేసిన కరివేపాకును కూడా పెట్టుకుందాం. చూశారుగా ఫ్రెండ్స్, మీకు ఈ karapusa రెసిపీ నచ్చిందా? నచ్చినట్టయితే మీరు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.